Janasena party అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో విజయవంతంగా సాగుతుంది. కాకినాడలో నాలుగు రోజుల పర్యటన ముగించుకున్న పవన్ యానం మీదుగా భారీ ర్యాలీతో కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ప్రవేశించారు. ఆయనకు అశేష అభిమానులు, పార్టీ నాయకుల నుండి ఘనస్వాగతం లభించింది. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావడం తథ్యమని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. గోదావరి జిల్లాల సాక్షిగా వారాహి యాత్రతో వైసీపీకి చుక్కలు చూపిస్తామంటున్న జనసేన నేతలతో మా ప్రతినిధి శ్రీనివాసరావు మరిన్ని వివరాలు అందిస్తారు.
పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ప్రస్తుతం ముమ్మిడివరం నియోజకవర్గంలో యాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. నిన్న చూసినట్టయితే కనుక నిన్న సాయంత్రం కాకినాడ నుంచి ర్యాలీగా బయలుదేరినటువంటి పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర రోడ్ల నిండా జనం బ్రహ్మరథం పడుతూ కూడా భారీ ర్యాలీతోటి ముమ్మిడివరం నియోజకవర్గం జరిగింది. ముమ్మిడివరం నియోజకవర్గం చేరుకున్న తర్వాత అక్కడ ఆ స్థానికులు, జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు కూడా కోలాహల్యం మధ్య పవన్ కళ్యాణ్ ముమ్మిడివరంలో చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ బస చేస్తున్న రాజుగారి గెస్ట్ హౌస్ వద్ద మనం ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే కనుక ఉదయం నుంచి కూడా ఇసుకెత్తే రాళ్ళ విధంగా కూడా ప్రజానీకం ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లోనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ప్రకారం వారి మీటింగ్స్ కూడా ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం యాత్ర ఎలా సాగుతుంది ఏంటని మనతో తెలుసుకోవడానికి జనసేన పార్టీ నేత సుందరపు విజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్, యాత్ర ఎలా సాగుతుంది? ప్రతిపక్ష విమర్శలకు పవన్ కళ్యాణ్ కౌంటర్ ఎలా ఇస్తున్నారు?
అంటే యాత్ర అయితే బ్రహ్మాండంగా సాగుతుందండి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు, మా షెడ్యూల్స్ కూడా ప్రాపర్గా ప్లాన్ చేశారు మనోహర్ గారు. ఎంత చక్కగా అంటే ఎవరికి సమస్య వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు షెడ్యూల్ ప్లా చేశారు. అలాగే ముఖ్యమైన నాయకులు అందరినీ కూడా, ముఖ్యమైన వ్యక్తులు, పెద్దలు ఏ కాన్స్టిట్యున్సీల వారీగా మరి పెద్దల్ని కలిసే పరిస్థితి అక్కడ కూడా ఒక షెడ్యూల్ని రూప రూపొందించారు. అలాగే పబ్లిక్ కూడా విపరీతంగా రోడ్ల మీదకి వచ్చి ఆయనకి సంఘీభావం తెలు తెలియజేస్తున్నారు, ఆయనకి హారతలు పడుతున్నారు. అసలు ఎవరు కూడా ఇంట్లో కూర్చునే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా, అంటే వాస్తవానికి మీరు ఆలోచించండి, ఏదో ఒక రోజు వస్తే లక్షల్లో వస్తే ఓకే కాదన్నట్ల, కానీ ప్రతిరోజు రోడ్డు మీద ఉన్నప్పుడు ప్రతిరోజు లక్షల్లో వస్తున్నారంటే ఆయన అభిమానం ఎంత ఉందో, అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని ఎంత కోరుకుంటున్నారు అనేది ఈ ఈ పబ్లిక్ రెస్పాన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అది మేమైతే మాత్రం మేము అనేకమైన, అంటే మేము పది పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. మేమైతే మాత్రం ఇది ఈ ఈ వారాహి యాత్ర మాత్రం బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. ప్రజలలోనికి వెళ్ళి ప్రజల్లోంచే మంచి కార్యక్రమంగా వాళ్ళకు వాళ్ళే ఆహ్వానిస్తున్నారంటే మేము నవ్వుతున్న భవిష్యత్తు. అలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాల కాలంగా మరి తెరలు ఉన్నాయి. ఆ తెరలు కూడా మరి తీసుకునే పరిస్థితి ఈరోజు వచ్చేసింది. ముఖ్యంగా ఒక పెద్ద ఆయన ఉన్నాడు ఇక్కడ, ఆయన గౌరవంగా మాట్లాడతాడు, కానీ ఆయన వెటకారం అంతా ఆయన ఇచ్చిన లెటర్లోనే ఉంది. నేను ఆయన్నే అడుగుతున్నా, మీరు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే ముందు, మీరు పవన్ కళ్యాణ్ గారిని లెక్కలు చెప్పామనే ముందు మీరు మా అందరితోని కంచాలు గిన్నెలు కొట్టించారు కదా, మరి దాని లెక్కలు కూడా చెప్పాలి కదండి. అండి అనే మాత్ర మాత్రాన మీరు రాసిన వ్యవహార శైలి కానీ మీ మైండ్ సెట్కి అర్థమైపోతుంది. అలాగే మీరు ఇచ్చిన లెటరు, ఆ లెటరే మీరంటూ మీరేంటి అనేది ఈరోజు బయట పెట్టేశారు. మీరు యాభై వేల రూపాయలు డొనేషన్ ఇచ్చారా, రోజు ఇచ్చుకుంటున్నారా, ఇవన్నీ మీరే చెప్పకుండా అన్నీ చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు ప్రజలకి సమాధానం పవన్ కళ్యాణ్ గారు కాదు చెప్పాల్సింది, ప్రజలకు సమాధానం మీరు చెప్పాలి. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద ఎక్కినప్పుడే కొంతమందిని ఆ పార్టీ గుర్తిస్తుంది. ప్రజలు ఎలా మర్చిపోయారు, అందరూ మర్చిపోయారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలని, మంత్రులు, ఎంపీలని గుర్తిస్తుంది. మీరు వెళ్ళండిరా, అందరూ కలిసి గుంపుగా వెళ్ళి మాట్లాడండి అంటారు. వాళ్ళు ఏదో మాట్లాడేస్తున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు వరకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వాళ్ళంటూ ఒక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒక్కసారి వచ్చారు అందరు కలిసి, మళ్ళీ ఇది రెండోసారి. మధ్యలోని కనీసం వాళ్ళ గురించి అన్న వాళ్ళు ఎప్పుడు వచ్చిన పాపాన్ని లేరు. ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి సత్యబాబు గారు వచ్చారు, ఆయన కూడా ఏటో మాట్లాడేస్తాడు. ఆయన పవన్ కళ్యాణ్ గారు రౌడీ అంట. మరి మరి విజయనగరంలోని కర్ఫ్యూ పెట్టింది ఎవరి కోసం పెట్టారో మర్చిపోయినట్టున్నాడు ఆయన. ఆయన చరిత్ర ఏంటో మర్చిపోయినట్టున్నాడు. రౌడీ, ఒక రౌడీయే రౌడీ రౌడీ అని అందరిని అనడం అనేది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి. మా గురించి మాకు తెలుసు, మేము ఎలా చేసుకోవాలి.
మరీ ముఖ్యంగా చూస్తే వైసీపీ నేతలు అది వారాహి యాత్ర కాదు నారాహి యాత్ర అంటున్నారు, దానికి ఎలా చెప్తారు?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదన్నా అనుకోనండి. మేమంటుంది వారాహి అమ్మవారు అనే అమ్మవారు ఉంటారని వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలీదు. ముఖ్యంగా ఎవరైతే యదవ మాటలు మాట్లాడిన యదవులు ఉన్నారో వాళ్ళే మాట్లాడతారు. వారాహి తల్లి, వారాహి నవరాత్రులు చాలా ముఖ్యంగా ఉంటాయి. మీకు తెలుసా ఎప్పుడన్నా వారాహి నవరాత్రులు అనేవి ఉంటాయని తెలుసా? ఇది రెండో రోజు వారాహి నవరాత్రులు ఉంటాయి. వారాహి తల్లి ఉన్నది, అమ్మవారు ఉన్నది. ఆ అమ్మవారిని కూడా మీరు వ్యంగ్యంగా మాట్లాడాలంటే ముందు మీరు చూసుకోండి, లేదంటే మీ సీట్లు గల్లంతే ఎలాగ అయిపోతాయి. కాబట్టి మనకి ఏం ఇబ్బంది ఏం లేదు. వారాహి యాత్ర, నారాహి యాత్ర, ఇంకో యాత్ర అన్నీ తేలిపోతాయి. మీరు ముందు మీ సంగతి చూసుకోండి.
ఏమంటే మీరు చెప్పండి, యాత్ర ఎలా జరుగుతుంది? రానున్న రోజుల్లో అమలాపురంలో కూడా చేరుకుంటుంది కదా, యాత్రకి ప్రజల నుంచి మద్దతు ఎలా లభిస్తుంది?
ఇప్పటి నుంచి చూస్తూ ఉంటే మనకి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి కూడా, అంటే గతంలో కొన్ని విమర్శలు చేశారు ప్రతిపక్షం వాళ్ళు. అంటే ఏమని, అంతా కుర్రాళ్లే వస్తారు, అందరూ కూడా ఈ యొక్క ఫ్యాన్ అసోసియేషన్ వాళ్ళు ఫ్యాన్స్ వస్తారని. కానీ ఈ రోజున వారాహి యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి కూడా అందరూ కూడా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, నలభై సంవత్సరాలు దాటినటువంటి వారు మా సభకు రావడం చూసాం. అంటే పవన్ కళ్యాణ్ గారిని విశ్వసిస్తూ ఉండేవారు కుటుంబ సభ్యులందరూ కూడా, మహిళలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి. దీన్ని బట్టి ఏం తెలుస్తూ ఉందంటే వారాహి యాత్ర ద్వారా ప్రజల్లో మార్పు తీసుకురావడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో పవన్ కళ్యాణ్ గారు, ఆ మార్పు మొదలైంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు విముక్త వైసీపీ ఆంధ్రప్రదేశ్ని నేను కోరుకుంటున్నానని చెప్పిన దానికి ప్రజల నుంచి మద్దతు మాకు తెలియవస్తూ ఉంది. అంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఊరికినే విమర్శించట్లేదు. మీరు ఎక్కడైతే తప్పు చేశారో ఆ తప్పును ఎత్తి చూపిస్తాం, సరిదిద్దుకోమని చెప్తా ఉంటే, మేము తప్పు చేశారా బాబు మీరు సరిదిద్దుకోండి అంటా ఉంటే, ఆ తప్పు సరిదిద్దుకోవడం చేతగానటువంటి నాయకులు మరలా ఎదురుదాడి చేసి ప్రత్యక్షంగా ఆ యాత్ర ఎట్లా ఉంది, ఈ యాత్ర ఎట్లా ఉంది. మీరు చూడండి ఒకసారి, లక్షలాదిగా వస్తున్నటువంటి పబ్లిక్లో ఏ కులం వారు వస్తారు. ఇప్పుడు కాకినాడలో చూసాం, పిఠాపురంలో చూసాం, ఫిషర్మెన్స్ కానివ్వండి, శెట్టిబల్జీలు కానివ్వండి, చాలామంది ముస్లిమ్స్ కానివ్వండి. మా అంతగా మేము పవన్ కళ్యాణ్ గారి కోసం రాష్ట్రాన్ని బాగు చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో రాణించాలని మంచి సదుద్దేశంతో వాళ్ళు మా అందరికీ మద్దతు తెలియప తెలియపరుస్తూ తెలియపరుస్తున్నారు. అట్లానే రేపు అమలాపురంలో ఇరవై మూడో తారీఖు, ఇరవై రెండో తారీఖు జరగబోయేటువంటి సభ, నేను విజయ్ కుమార్ గారు అమలాపురం కోఆర్డినేటర్స్గా వచ్చున్నాం. మేము చూస్తా ఉన్నాం, మూడు రోజులు తిరుగుతూ ఉన్నాం అమలాపురంలో. అమలాపురం చాలా బలంగా ఉంది. రాబోయే రోజుల్లో డెబ్బై ఎనభై వేలు మెజార్టీతో గెలవబోయే నియోజకవర్గం ఏదైనా ఉందంటే అమలాపురం. ఈ రోజున అన్ని కులాలు, మాకు ఒకటే సంతోషం, ఇక్కడ అన్ని కులాల వారు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, అన్ని మతాల వారు ఆదరిస్తూ ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉండాలో ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని అనుసరిస్తున్నారని చెప్పి కూడా మేము అనుకుంటాము.
జనసేన నేత పవన్ కళ్యాణ్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు పాలన సరిగా చేయకపోతే రీకాల్ పెడితే రెండు సంవత్సరాలు దిగిపోతానంటున్నారు. అది ఆచరణకు సాధ్యమేనా?
అసలు మేము ఎంత నిజాయితీగా మా అధ్యక్షులు వారు చెప్పారంటే, ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ నాయకుడు ఇండియాలోనే కదా ప్రపంచంలో కూడా ఏ రాజకీయ నాయకుడు నన్ను రీకాల్ చేయండి, నేను నా పరిపాలన మీకు నచ్చకపోతే అని చెప్పినట్టు రాజకీయ నాయకుడు ఉన్నారా? ఎంత నిజాయితీతో, ఎంత నిబద్ధతతో ప్రజలకి వాళ్ళకే ఇచ్చారు ఆప్షన్. నేను పనిచేస్తున్నాను, నేను పనిచేద్దాం అనుకుంటా ఉన్నాను, మీరు నా పరిపాలన నచ్చకపోతే మీరే నన్ను రీకాల్ చేసి నేను దిగిపోతే చెప్పేటువంటి నాయకుడు, అంత గొప్ప నాయకుడు ఈరోజు ఎక్కడ ప్రపంచంలో ఉన్నారా? అంటే ప్రజల్ని మేము ఏ విధంగా పరిపాలన కొనసాగించాలో తెలుసుకున్నటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అంతే తప్పితే ప్రజలకు ఏం కావాలో అది చేయడానికి సిద్ధపడిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టే అంత నిజాయితీగా నిబద్ధతతో రీకాల్ కూడా సిద్ధపడే నాయకుడిని ఈరోజు ప్రజలందరూ ఆదరిస్తారు. తప్పనిసరిగా కూడా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటాం.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ సభ నిర్వహించినా, ఏ చోట ర్యాలీ నిర్వహించినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని కూడా స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. స్వచ్ఛందంగా ముందుకొచ్చి నా పాలన బాగాలేకపోతే నన్ను రీకాల్ చేయండి అని చెప్పిన ఏకైక లీడర్ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణే కాబట్టి తప్పనిసరిగా ఆయనకు అవకాశం కల్పించాలని కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Prime nine News.